Hi friends, welcome to FayazGems channel. ఈరోజు మనము ISHA Temple Chikkaballapur Bengaluru దగ్గర మనం ఈరోజు ఫుల్ డీటెయిల్స్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనం ఈషా టెంపుల్కు వెళ్ళే ముందు మేము వెళ్ళేటప్పుడు కొద్దిగా ఎగ్జిట్ అయిన తర్వాత ఇక్కడ లైటింగ్ ఆన్ చేశారనమాట. అప్పుడప్పుడు కొద్దిగా మంచిగా బాగా అనిపించేందుకు జస్ట్ క్యాప్చర్ చేశాము, మీరు చూడొచ్చు. ఇది మేము ముందుగా వెళ్ళినటువంటిది. మాకు సరిగా రోడ్డు తెలియకపోవడం వల్ల మేము రోడ్డు పల్లెంబడి విలేజెస్ వెంబడి వెళ్ళామన్నమాట. ఇదంతా మీరు చూస్తున్నది ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. చాలా పెద్దది. ఈ పక్కల బస్సులు కానీ, ఈ పక్కల టెంపోస్ కానీ, ఇంకోటి ఇంకోటి కానీ పెద్ద చాలా వరకు ఉన్నాయన్నమాట. పార్కింగ్ చాలా పెద్ద ప్లేసు. అదిగాక కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నది. చాలా అయితే చాలా పెద్ద పార్కింగ్ ఏరియా ఉన్నది. చాలా ప్లేసెస్ అన్నీ ఉన్నాయి. చుట్టూ కొండలైతే బాగా ఉన్నది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నది ఈ వాతావరణము. మీరు చూడొచ్చు. మేము ఇట్లా విలేజ్ దాన్ని రావడం వల్ల ఇలా వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇది టెంపుల్కు ఇంకా జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడ ఆటోలు పార్కింగ్ అనమాట. ఒక్కో వెహికల్స్ ఒక్కో చోట అనమాట. బస్సులు ఒకవైపు, అదిగో అది మెయిన్ రోడ్ అనమాట. ఆ దాన్ని రావాల్సిండేది మేము ఇక్కడ వచ్చామన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి టోల్ గేట్. ఇక్కడ వెహికల్స్కు లోపలికి అలో చేస్తారు. ఇక్కడ మనం టికెట్ తీసుకొని డబ్బులు కట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. మనము లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ ప్రతి చోట కూడా జనాలు ఎక్కువగా ఉన్నారు బాగా. ఇక్కడ మనం చూడొచ్చు శూలము, త్రిశూలము ఎంట్రన్స్ పాయింట్లో బాగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న టెంపుల్ మాదిరి కట్టి అక్కడ త్రిశూలము స్థాపించారు. చాలా అంటే చాలా బాగుంది అది. ఇప్పుడు మనము ఇక్కడ మీరు చూడొచ్చు, నాగదేవతలు అంటారు కదా, అలా అన్నమాట. ఇది ఎంటర్ పాయింట్ అన్నమాట గుడిలోకి. ఇది బయట కల్లా. ఇప్పుడు మనం లోపలికి వచ్చాము, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనము కరెక్ట్గా ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళే ముందు మనం ఇక్కడ నుండి దూరం నుండి చూస్తున్నాము. చూడండి ఎంత కనువిందుగా ఉందో. చుట్టూ వెనకాల కొండలు ఇవన్నీ కూడా కొండలు కానీ ఆ వాతావరణం చూడండి. సాయంత్రం వేళ చాలా క్లౌడీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
చుట్టుపక్కల కొండలైతే ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా జూమ్ చేసి చూద్దాం. కొద్దిగా దగ్గరికి వెళ్ళి చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో, చాలా బాగుంది. చుట్టూ వైపు ఇరువైపుల కొండలు, చిన్న చిన్న కొండలు, కొండల మధ్యలో శివుడు. ఇక్కడ వేరే రాష్ట్రాల నుండి కూడా వచ్చారు జనాలు బాగా. అంతా కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్కి వీడియోస్ బాగా తీసుకుంటూ ఉన్నారు. చూడండి, అందరూ స్మరించుకుంటూ ఉన్నారు. మనము బ్యాక్ సైడ్ నుండి మళ్ళా ఇలా చూద్దాము ఒకసారి ఎలా ఉందని. చూడండి, ముందర త్రిశూలము, అది ఎంటర్ పాయింట్ అన్నమాట, ఎంట్రీ పాయింట్. చూడండి, చాలా చాలా మంది ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. శివరాత్రి రోజు అయితే కానీ ఈ గ్రౌండ్ మొత్తం కూడా ఫుల్ అయిపోతుంది అన్నమాట. ఇంకా సండే పూట అయితే కనుక ఇంకా ఎక్కువ జనాలు వస్తారు. మీరు చూడొచ్చు, పిన్ టు పిన్ అనేది temple statue pin to pin మీరు చూడొచ్చు అన్నమాట. మొత్తం గ్రౌండ్ కానీ, కొండలు కానీ, జనాలు కానీ అంతా దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ మన గురించి ఉన్నాయి. చూడండి, జనాలు ఫ్యామిలీతో ఫ్యామిలీస్ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ బార్డర్లో ఉండడం వల్ల ఎక్కువ జనాలు బాగా వస్తున్నారు అన్నమాట. ఇదిగో ముందర నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ చూడండి, బ్యాచ్ బ్యాచ్లుగా సిట్టింగ్ వేశారు. ఆ పక్కన అన్నీ కూడా కొంచెము అన్నీ కూడా అంత పార్కింగ్ ఏరియా అన్నమాట. అవతల వైపు కూడా కొంచెం షాపింగ్స్, చిన్న చిన్న షాపింగ్స్ లాగా ఈ పక్కన చూడొచ్చు. అంతా కూడా
గంగా తటంలో జటాల వీచన వేల యుగాల తపస్సు
ఇప్పుడు మేము వెళ్ళే టయానికి జనాలు పెద్దగా కనిపించకపోయినా కొంతసేపు మనం దగ్గరికి వెళ్ళే చోపలికి జనాలు విపరీతంగానే వచ్చేసారు, బాగా వచ్చేసారు. సాయంత్రం అవ్వడం వల్ల సాయంత్రం పూట చాలా బాగుంటుంది అన్నమాట. అక్కడ ఆ లైటింగ్ కానీ చూడండి, ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ తీసుకోవడం, వీడియో తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం అంటే అంత బాగుండాలి అని అర్థం. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చూడండి, మీరు కూడా ప్లాన్ చేసుకోండి ఈషా టెంపుల్కు ఎలా వెళ్ళాలనేది. జస్ట్ ఎక్కడ ఏం లేదండి, చిక్బలాపూరు వస్తే కనుక చిక్బలాపూర్ నుండి 7 కిలోమీటర్స్ ఏమవుతుంది.
శివ పార్వతుల దివ్య దృష్టమే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ క్లాంబ రహస్యం ఆనంద రూపమే నిజమైన ఉనికి.
ఇప్పుడు మనము కొంచెం దగ్గరికి వెళ్తున్నాము.
కల్మషాలు కరిగిపోవే క్షణమే శివ పార్వతుల దివ్య దృష్టమే.
చూడండి, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ మంచిగా సెల్ఫీలు, ఫొటోసు బాగా తీసుకుంటున్నారు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ క్లాంబ జీవ రహస్యం ఆనంద రూపమే నిజమైన ఉనికి.
ఇక్కడ మనం ముందర చూడొచ్చు నందీశ్వరుడు. అంటే ఈశ్వరునికి ముందర ఎప్పుడు కూడా నందీశ్వరుడు ఉంటాడు.
కల్మషాలు కరిగిపోవే క్షణమే శివ పార్వతుల దివ్య దృష్టమే.
అది అందరికీ తెలిసిన విషయం మీకు కూడా. కొంచెం ఇంకా నందీశ్వరుడిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్యాప్చర్ చేద్దాము ఈసారి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. ఈ లోపల ఈ గ్రౌండ్ చూడండి, జనాలు ఎందుకు తీస్తున్నామంటే ఈ జనాలు అందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చారు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ క్లా.
ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనే దానికి జస్ట్ మీరు చూడొచ్చు.
హిమగిరుల హృదయంలో శివుడు, నిశ్శబ్దంలో జ్ఞానాన్నిచ్చే కరుణడు. ఆదిమైన యోగికి నా ప్రణామము, ఆత్మతత్వమే ఆయన స్వరూపము.
మనం నందీశ్వరుడి దగ్గరికి పోయేదానికి లేదు, కానీ ఇక్కడ కంచె వేసేసారు.
తులసి కొమ్మలపై తేలిన తేజం, గిరికన్యల ఊపిరిలా ఆయనే ఊసు.
మనము కొద్దిగా
గంగా స్నానంతో వెలిగే జటాలు, సప్తగిరుల్లో విరిసిన స్వరాలు.
ఇప్పుడు మీరు బాగా చూడొచ్చు. దగ్గరగా నందీశ్వరుడి దగ్గరికి వచ్చాము మనము.
హిమగిరుల హృదయంలో శివుడు, నిశ్శబ్దంలో జ్ఞానాన్నిచ్చే కరుణడు.
వీడియోలో మెడలో గంట,
ఆదిమైన యోగికి నా ప్రణామము, ఆత్మతత్వమే ఆయన స్వరూపము.
నందీశ్వరుడు చూశారు కదా నందీశ్వరుడు. ఇక్కడ శివలింగం ఆకారంలో కింద గుడి ఉంటుంది, గర్భగుడి అంటారు అన్నమాట. ఇక్కడ పైన పెద్ద స్టాచ్యూ అన్నమాట. ఇదిగో మీకోసము కొద్దిగా జూమ్ చేద్దాము
ఆయన చూపు వెలుగు మార్గం,
మనస్సు నిశ్శబ్దంగా మారే యోగం,
చూడండి. శివలింగము.
యోగం. ఆత్మజ్వాలలే ఆయనే రూపం.
ఆరాధనలో లీనమైపోవాలి మనం.
అందరూ ఇలా వెళ్ళి అలా అలా తిప్పుకొని అట్లా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
హిమగిరుల హృదయంలో శివుడు, నిశ్శబ్దంలో జ్ఞానాన్నిచ్చే కరుణడు.
అటు లెఫ్ట్ సైడ్ వెళ్ళి రైట్ సైడ్కి వచ్చేయడం అనమాట.
ఆదిమైన యోగికి నా ప్రణామము, ఆత్మతత్వమే ఆయన స్వరూపము.
అదిగో లైట్లు ఆన్ చేశారు ఈవినింగ్ అవడం వల్ల. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వెళ్ళారు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
శివలింగం పైకి ఎగిసే జ్యోతి,
మనం ఇంకా ఎగ్జిట్ అవుదాం అనుకునే టైంలో
ఆనంద తాండవం చేసే భోలి,
కొంచెం క్రౌడ్ పెరుగుతూ వస్తున్నది.
ప్రపంచం మొత్తానికి శాంతి చూపే అంతిమ సత్యం ఆయనే ప్రభు.
Thank you friends.